కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే.
మల్లెపూ గుర్తు మానమ్మని గెలిపి.
మల్లె పువ్వు తెలుపు. మానమ్మ గెలుపు.
మల్లె పువ్వు తెలుపు.
మానమ్మ గెలుపు.
మల్లె పువ్వు తెలుపు.
మానమ్మ గెలుపు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
ఈరోజు కులబ్ గూర్ గ్రామ తరపు నుంచి పెద్దంకర్ల మానమ్మను అందరు గ్రామ ప్రజలందరూ కలిసి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్నాం. ఎన్నుకొని రోజు 3 రోజులు, 4 రోజుల నుంచి ప్రచారం జోరుగా సాగిస్తున్నాము. ఆరు వార్డు మెంబర్లు యునానిమస్గా ఏకగ్రీవంగా అయినాయి. ఇంకా రెండు వార్డు మెంబర్లు, ఒక పంచాయతీ, అదే సర్పంచ్ అభ్యర్థి ఎలక్షన్ జరుగుతుంది. మిగతా దాని గురించే ప్రచారం జోరుగా నడుస్తున్నది గ్రామంలో. మా ఈ ఐదు ఆమ్లెట్ విలేజ్లు ఉన్నాయి. అన్ని విలేజ్లలో జోరు ప్రచారం చేసి వస్తున్నాం. ఇప్పుడు మిగతా గెలిచిన తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంట్ అభ్యర్థి, అంటే అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి పెట్టినాము. గెలిచిన తర్వాత జగ్గారెడ్డి సహకారంతో గ్రామం అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం. పైన స్పందన, మంచి స్పందన ఉంది, తెలుస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ అనేక పథకాలు చేసింది కాబట్టి స్కీములు కానీ, రుణమాఫీ కానీ, రైతు అది బంధు కానీ, 200 యూనిట్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ చీరలని కానీ, ఇట్లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తుంది కాబట్టి, అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి మా వైపు ప్రజలందరూ మా వైపు చూస్తున్నారు. కంపల్సరీ గెలుస్తామని హామీ ఇస్తున్నాం ప్రజలందరూ. మెజారిటీ అంటే చెప్పలేం, భారీ మెజారిటీతోనే గెలుస్తాం.
ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం.
సన్న బియ్యం కూడా అందరికీ, కొత్త రేషన్ కార్డులు కూడా మా ఊళ్ళో ఇంచుమించు ఒక 150 కార్డులు వచ్చినాయి. అంతకు ముందు రేషన్ కార్డు లేకుండా కుటుంబాలు చాలా ఉండే. ఈ మధ్యలో మొన్న కొత్తగా 150 రేషన్ కార్డులు వచ్చినాయి మళ్ళీ. ఇవన్నీ ఇట్లాంటివి అన్నీ చూసి, స్పందన చూసి ప్రజలతో కూడా మంచి స్పందన వస్తున్నది.
ఆల్రెడీ ఇందిరమ్మ గ్రామం ఇండ్లు కూడా స్టార్ట్ చేసిన.
ఇప్పుడు మళ్ళా సెకండ్ లిస్ట్లో మళ్ళీ 15 శాంక్షన్ అయింది.